గురుభ్యో నమః. గ్రహాల రాకుమారుడు బుధుడు డిసెంబర్ పదహారున వృశ్చిక రాశిలో ప్రత్యక్ష ప్రయాణాన్ని ప్రారంభిస్తాడు. బుధుడి ఈ ప్రత్యక్ష కదలిక కొంతమంది జీవితాల్లో సానుకూల మార్పులు తెస్తుంది. అయితే ఏ రాశి వారికి ఇది అదృష్టాన్ని తెస్తుందో చూద్దాం. జ్యోతిష శాస్త్రంలో బుధుడికి ప్రత్యేక స్థానం ఉంది. బుధుడు మేధస్సు, తర్కం, కమ్యూనికేషన్, గణితం, తెలివి, స్నేహానికి బాధ్యత వహించే గ్రహంగా చెబుతారు. బుధుడు శుభప్రదంగా ఉన్నప్పుడు ఒక వ్యక్తి శుభ ఫలితాలను పొందుతాడు. అదే బుధుడు అశుభంగా ఉన్నప్పుడు అతను అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే జ్యోతిష్య లెక్కల ప్రకారం నవంబర్ ఇరవై ఏడున బుధుడు వృశ్చిక రాశిలో తిరోగమన స్థితిలో తన ప్రయాణాన్ని మొదలు పెడతాడు. ప్రస్తుతం బుధగ్రహం అదే రాశిలో సంచరిస్తుంది. తిరిగి నాలుగు జనవరి రెండు వేల ఇరవై ఐదు వరకు అదే రాశిలో తన ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. కాకపోతే ప్రస్తుతం తిరోగమనంలో ఉన్న బుధగ్రహం డిసెంబర్ పదహారు నుండి ప్రత్యక్షంగా సంక్రమిస్తాడు. బుధుడి ప్రత్యక్ష సంచారం కొందరి జీవితంలో సానుకూల మార్పులను తెస్తుంది. రెండు వేల ఇరవై ఐదు జనవరి నాలుగు వరకు బుధుడు వృశ్చికంలో ఉంటాడు. ఆ తరువాత ధనుస్సు రాశిలోకి వెళ్తాడు. డిసెంబర్ పదహారు నుండి బుధుడు నేరుగా సంచరించడం వలన నాలుగు రాశుల వారికి అన్ని విధాలా పురోగతి లభిస్తుంది. అయితే రాశులేంటో చూద్దాం. మొదటిగా వృషభ రాశి. వృషభ రాశి వారికి బుధుడి ప్రత్యక్ష సంచారం మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ సమయం ఆర్థికంగా బాగుంటుంది. చిక్కుకుపోయిన డబ్బు తిరిగి వస్తుంది. ఆకస్మిక ఆర్థిక లాభాలు కూడా బాగుంటాయి. ఉమ్మడి వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. మీ ప్రణాళికలు విజయవంతమవుతాయి. దీనివల్ల మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి. పనిలో ఆటంకాలన్నీ తొలగిపోతాయి. మీకు అన్ని విషయాలలో విజయం సాధిస్తుంది. ఆరోగ్యం బాగుంటుంది. కానీ అజాగ్రత్త ఖర్చుతో మాత్రం కూడినది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక మిథున రాశి. బుధుడి ప్రత్యక్ష సంచారం వలన మిథున రాశి వారికి కొత్త ఆస్తి లేదా ఆర్థిక లాభాలు లభిస్తాయి. ఆర్థిక వ్యవహారాలు బలంగా ఉంటాయి. వ్యాపారంలో తీసుకున్న నిర్ణయాలు పురోగతికి తోడ్పడతాయి. మీరు చేసే పనిలో ప్రశంసలు అందుకుంటారు. మీపై అధికారులు, సహోద్యోగుల మధ్య మద్దతు లభిస్తుంది. బుధుడి అశుభ ప్రభావం వలన మీ మాటల ప్రభావం పెరుగుతుంది. సరైన నిర్ణయాలు తీసుకోవడంలో విజయం సాధిస్తారు. కానీ వ్యాపార విషయానికి వస్తే ఇతరులను గుడ్డిగా నమ్మవద్దు. మీ పనిపై దృష్టి పెట్టండి. ఇక సింహరాశి. సింహరాశి వారికి బుధుడి ప్రత్యక్ష సంచారం సంతోషాన్ని, అవకాశాలను పెంచుతుంది. కుటుంబ సంతోషం కోసం డబ్బు ఖర్చు చేస్తారు. కుటుంబ జీవితం ఆనందమయంగా ఉంటుంది. ఈలోగా కొన్ని శుభకార్యాలు కూడా జరుగుతాయి. ధార్మిక కార్యక్రమాలలో పాల్గొనే అవకాశం లభిస్తుంది. మీరు మంచి ఆరోగ్యంతో ఉంటారు. క్రమం తప్పకుండా యోగా చేస్తారు. కొత్త ఉద్యోగార్థులకు కొత్త ఉద్యోగం పొందడానికి మంచి అవకాశం, సమయం అనుకూలంగా ఉంటుంది. ఇలా ప్రయత్నిస్తే మంచి ఫలితం ఉంటుంది. వ్యాపార వర్గాలు మంచి లాభాలను నమ్ముతాయి. ఇక కుంభరాశి. కుంభరాశి వారికి బుధుడి ప్రత్యక్ష ప్రభావం అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. పాత పనులలో ఇతరుల నుండి సహాయం అందుతుంది.
డబ్బులు తీసుకురావడానికి కొత్త ప్రయత్నాలు చేయాలి. సీనియర్ల సహాయంతో కొత్త ఉద్యోగ అవకాశాలు ఏర్పడే పరిస్థితుల్లో సీనియర్లతో నెట్వర్క్ మెయింటైన్ చేస్తారు. వ్యాపార వర్గాలకు పెట్టుబడి అవకాశాలు లభిస్తాయి. ఇది పురోగతికి మంచిది. సో ఫ్రెండ్స్, చూసారుగా మరి ఈ నాలుగు రాసుల వారికి ఏ విధంగా ఉంటుందో. ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తుండండి. Thanks for watching.